బోధన్ పట్టణంలోని గంజ్ ప్రాంతంలో వెలసిన స్వయంభూ శ్రీ రామలక్ష్మణ ఆలయంలో మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా ఆలయంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించారు. ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కార్తీక మాసం సందర్భంగా రామలక్ష్మణ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు. ఆలయానికి వచ్చే భక్తుల కొరకు అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఆలయ అభివృద్ధికి సహకరించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. తత్త్వం రావణిమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే. దైవేః స్వస్తిరస్తు నః సంవార్య పూర్వం జిగాతోః షణ్ణోऽस्तु పదే శంస్తు పదే. ఓం యజ్ఞేః యజ్ఞమయజంత దేవాః స్థా విశ్వరూపా పశ్యోపదంతే శానో ఉద్యంతు ధేనుసాగనే. అయం ముహూర్తస్తు సుముహూర్తస్తు. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయం పతయే నమః. శ్రీరామ.
జై శ్రీరామ్. అందరికీ జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ యొక్క మన రైల్వే స్టేషన్ దగ్గర అయినటువంటి శ్రీ యొక్క స్వయంభ రామలక్ష్మణ యొక్క దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా ఈ యొక్క కొత్త జంటతోని శ్రీ రామసహిత సత్యనారాయణ వ్రతకల్పేన వ్రతకథాయనం జరిపించబడుచున్నది. అలాగే ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం కూడా జరిపించబడుతున్నది కాబట్టి ఆ యొక్క భక్తులు అధికంగా విచ్చేసి ఆ స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని అధికంగా స్వీకరిస్తున్నారని చెప్పి ఆ యొక్క స్వామివారి యొక్క కృపకు పాల్గొవాలని కోరుచున్నాము. జై శ్రీరామ్, జై జై.
అందరికీ జై శ్రీరామ్. శ్రీ స్వయంభూ రామ మందిర్ దగ్గర ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనము అన్ని ధూపదీప నైవేద్యాలతో కార్యక్రమాలన్నీ జరుపుకుంటున్నాము. అలాగే ఈరోజు కార్తీక మాస సందర్భంగా ఈరోజు సత్యనారాయణ వ్రతం కూడా జరుపుకోవడం జరిగింది. భక్తులు కూడా అధిక సంఖ్యలో విచ్చేసి అన్నప్రసాదాలు తీసుకోవడం కూడా జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం మేము అయోధ్య రామ మందిర్ ఏదైతే నిర్మాణం ఉందో ఆ రోజు మేము అన్నప్రసాద కార్యక్రమం కూడా చేస్తాం. అలాగే రామనవమి రోజు కూడా అన్నప్రసాద కార్యక్రమం అనేది చేస్తూ ఉంటాం కాబట్టి స్వామి పెద్ద ఎత్తున చేస్తూ ఉంటాము. అలాగే భక్తులు కూడా అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు అవుతున్నారు. అలాగే ఇక్కడ స్వయంభూ రామ మందిర్ నిర్మాణంలో ప్రతి ఒక్కరు మా కార్యకర్తలు కానీ మా కమిటీ సభ్యులు కానీ అందరూ సహకరిస్తున్నారు. ఈ విధంగా అన్ని కార్యక్రమాల్ని మేము విజయవంతంగా చేసుకున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే ఈ స్వామివారి కృపకి మా కార్యకర్తలు అందరూ పాత్రులు అవుతున్నారు. అలాగే స్వామివారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని, అలాగే ప్రతి నిత్యం నిత్య దీపధూప నైవేద్యాలు కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అలాగే మనం చేసుకునే ప్రతి కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొంటున్నారు కాబట్టి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.